ప్రజాప్రతినిధులకు, ఇక్కడకు విచ్చేసినటువంటి మహిళలకు, పత్రికా విలేకరులందరికీ నా నమస్కారాలు. రెండు వేల పంతొమ్మిదిలో మహాశివరాత్రి రోజు ఇదే పాతూరు నుంచి మనం పాదయాత్ర చేశాం. ఈరోజు మహాశివరాత్రి, శివుడి ఆశీర్వాదంతో ఈరోజు పాతూరు నుంచి పాదయాత్ర మొదలుపెట్టాం. మీ అందరి ఆశీర్వాదంతో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో దాదాపు రెండు వందలు తక్కువ నలభై వేలతో మీరందరూ కూడా గెలిపించారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరుక్షణమే పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, వర్గాలు చూడకుండా, రాజకీయాలే చేయకుండా మీకందరికీ కూడా నేరుగా మీ అకౌంట్స్లో విజయవాడ నుంచి బటన్ నొక్కి మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకున్నారు. మీరెవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేదు. ముప్పై మూడు పథకాలు పెట్టారు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా ప్రజలకు అందించారు. అందులో భాగంగా మన రామచంద్రాపురం పంచాయతీలో ముప్పై ఒక్క కోట్ల ముప్పై తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు మీ అకౌంట్స్లో జగన్మోహన్ రెడ్డి గారు వేశారు. ఇది కూడా ఒక చరిత్ర. మీరు చాలా మంది ముఖ్యమంత్రులను చూశారు. ఎవరు కూడా పేదల కోసం ఇంత ఫండ్స్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరూ లేరు. అందులో మత్స్యకార గ్రామాలంటే దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మీ మనసుల్లో పెట్టుకున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా మత్స్యకారులకు పెద్దపీట వేశారు. ఈరోజు ఆయన కుమారుడు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. వేట నిషిద్ధం అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు మనం అధికారంలోకి రాగానే పదివేలు ఇస్తామని చెప్పి మాట నిలబెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని విధాల రాష్ట్ర ప్రజలందరినీ ఆదుకుంటూ ముందుకు వెళ్తున్నారు. రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి.
ఎప్పుడూ కనబడని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజల్లోకి వస్తున్నారు. కరోనా వచ్చింది. కరోనా టైంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్సు, సచివాలయ సిబ్బంది, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఉన్న అధికార యంత్రాంగం అంతా కూడా మీ మధ్య ఉన్నాం. మీకు ధైర్యం చెప్పాం. ఆ రోజు ఎవరు కూడా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ ఎవరు కూడా కనిపించలేదు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయని ప్రజల మధ్యకు వస్తా ఉన్నారు ఓట్లు అడిగేదానికి. ఏదో చాలా డబ్బు ఎత్తుకొస్తున్నారంట. ఓటుకి వెయ్యి నుంచి రెండు వేల నుంచి మూడు వేల దాకా ఇస్తారంట. అమ్మ బంగారంగా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి. అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే, నిజాయితీగా సంపాదించిన డబ్బు కాదు. చంద్రబాబుకు ఉండింది రెండు ఎకరాలు. ఈరోజు నాలుగు లక్షల కోట్లకి అధిపతి చంద్రబాబు నాయుడు. డబ్బుతో ప్రజలను కొనాలని చెప్పేసి వెదజల్లేదానికి వస్తున్నాడు. అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే కాబట్టి బంగారంగా తీసుకోండి. పోలింగ్ బూత్లోకి పోయినాక మీకు ఇచ్చే ఒక్కొక్కరికి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ మీద గుద్దండి. మనం జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిని చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి. చాలా మంది ముఖ్యమంత్రులను చూశారు. పేద ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీరు అడగకపోయినా మన పంచాయతీలో దాదాపు ముప్పై రెండు కోట్లు డైరెక్ట్గా మీ అకౌంట్స్లో వేశారు. పెన్షన్ చెప్పాం మూడు వేలు పెంచుతామని. అదేవిధంగా మన జనవరి నుంచి ప్రతి వాలంటీరు పెన్షన్ కూడా ఇంటికే తీసుకొచ్చి ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చి చెప్పే వాళ్ళ మాటలు వినబాకండి. మరలా జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా రెండవసారి పట్టాభిషేకం చేసుకోవాలి. మన రాష్ట్రం బాగుండాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కొనసాగాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. పొరపాటుగా జరగరానిది ఏదన్నా జరిగితే ఇప్పుడు మీకు వచ్చే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి. చంద్రబాబు చెప్పే మాటలకు ఏది కూడా అర్థం అనేది ఉంటుంది. పెద్ద మోసకారి అతను. మీరే ఇబ్బందులు పడతారు, మీరే కష్టపడతారు. ఒక్కసారి మీ మనస్సాక్షిగా గుండె మీద చెయ్యి వేసుకొని ఇంత అమౌంట్ ఈ పంచాయతీలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారు. ప్రతి గ్రామంలో సంక్షేమ పథకాలు పడుండాయి. ఆలోచించుకోండి. మీ ఆశీర్వాదం నాకు ఉండాలి. అదేవిధంగా ఎంపీగా విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. రెండు కూడా ఫ్యాన్ మీద వేసి మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేందుకు మీ అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Yeah.